ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. అయోధ్య ర్యాలీపై దాడి, రిటర్న్ షాక్ ఇచ్చిన సీఎం యోగి. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. పరమత సహనం అనేది ప్రతి మనిషికి ఉండాలి. ఎదుటివారి అభిప్రాయాన్ని ఖచ్చితంగా గౌరవించాల్సి ఉంటుంది. ముఖ్యంగా మెజారిటీ వర్గం వారు ఏదైనా చేస్తుంటే గిచ్చి కయ్యం పెట్టుకోకూడదు అంటున్నారు. అలా కాకుండా మా ఇష్టం, ఇష్టం వచ్చినట్టు చేస్తాం, దాడికి దిగుతాం, పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేస్తామంటే దాని పర్యవసనాలు కూడా తీవ్రంగానే ఉంటాయి. ఇలాంటిదే ప్రస్తుతం మహారాష్ట్రలో జరిగింది. అయితే దీనికి సంబంధించి అక్కడ ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవడంతో ఒక్కసారిగా వార్తల్లోకి ఎక్కింది. ఇంతకీ అక్కడ ఏం జరిగిందో తెలుసుకుందాం పదండి. సోమవారం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అయోధ్యలోని రాముడి ఆలయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. అందులో బాలరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేశారు. ఈ కార్యక్రమానికి దేశ విదేశాల నుంచి కూడా ప్రతినిధులు వచ్చారు. మొత్తానికి ఆ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. రామ జన్మభూమి ట్రస్ట్ ఏర్పాట్లను పకడ్బందీగా చేయడంతో ఆ వేడుక అంబరాన్ని అంటింది. ఈ వేడుకను పురస్కరించుకుని దేశవ్యాప్తంగా కూడా అనేక చోట్ల సంబరాలు జరిగాయి. దేశంలోని ప్రతి గ్రామంలో అయోధ్యలో రాముడి ప్రాణప్రతిష్ఠను పురస్కరించుకుని వేడుకలు నిర్వహించారు. రామాలయాల్లో పూజలు కూడా చేశారు. హనుమంతుడికి భక్త నేర భక్తజనం నీరాజనాలు అర్పించారు. అలాగే అన్ని రకాల వేడుకలు చేసుకున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఒక కోణం అయితే ముంబై మహానగరంలోని అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని కొంతమంది హిందూ భక్తులు ఆదివారం రాత్రి ర్యాలీ నిర్వహించారు. అయితే వీరి ర్యాలీని కొంతమంది అడ్డుకున్నారు. అడ్డుకోవడమే కాకుండా వారిపై దాడి కూడా చేశారు. అయితే ఈ విషయంపై అక్కడ హిందువులు స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. అక్కడ అధికారంలో శివసేన ప్లస్ బీజేపీ సంకీర్ణ ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకుంది. ఎవరెవరైతే దాడికి పాల్పడ్డారో వారందరిపై కూడా కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. అంతేకాకుండా అక్కడ తాగకుండా ఆ దాడికి పాల్పడిన వ్యక్తులకు సంబంధించిన అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నేలమట్టం చేసింది. ఆ నిందితులకు మీరా రోడ్డులోని పన్నెండు నుంచి పదిహేను వరకు కూడా పదిహేను అంతస్తుల అక్రమ భవనాలు ఉన్నాయి. మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఎన్నిసార్లు నోటిఫికేషన్ వచ్చినా వారు పట్టించుకోవడం మానేశారు. ఇదే క్రమంలో ఆ నిందితులు నిందితులు హిందూ భక్తులపై దాడి చేయడం, దీన్ని ప్రభుత్వం చాలా తీవ్రంగా పరిగణించడంతో ఒక్కసారిగా మున్సిపల్ అధికారులకు కొత్త శక్తులు వచ్చినట్లయింది. ప్రభుత్వ ఆదేశాల మేరకు ముంబై మున్సిపల్ అధికారులు బుల్డోజర్లతో మీరా రోడ్డులోని ఆ నిందితులకు సంబంధించిన అక్రమ భవనాలను నేలమట్టం చేశారు. అంతేకాదు, ఈ చర్యను మహారాష్ట్ర ఉప ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ స్వయంగా పర్యవేక్షించారు. కాగా భవనాలను నేలమట్టం చేస్తున్న సమయంలో మీడియా ప్రతినిధులు అక్కడికి భారీగా చేరుకున్నారు. దృశ్యాలను వీడియో తీసి వార్తల రూపంలో ప్రసారం చేశారు. ప్రస్తుతం ఆ భవనాల నేలమట్టానికి సంబంధించిన వీడియోలు కూడా సామాజిక మాధ్యమాల్లో తెగ వైరల్ అవుతున్నాయి.